ఒకటి పెద్ద ఫోటో కనబడితే మాలల ఆత్మగౌరవం కోసమే కొట్లాడుతున్నా, సింహగర్జనతో మాలల ఐక్యతను చాటాలని వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఏం చెప్పిండు ఏంటంటే, జాతి నిర్మాణం కోసం ప్రతి మాల బిడ్డ పోరాడాలి. సిరిసిల్లలో మాలల యొక్క ఆత్మగౌరవ సభలో చెన్నూరు ఎమ్మెల్యే మాట్లాడినటువంటి ఫోటో ఇక్కడ కనబడతా ఉంది. ఇక్కడ మాలల హక్కుల కోసం పోరాడాలని, వారి ఆత్మగౌరవం కోసమే తాను పోరాటం ప్రారంభించానన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. అంటే శనివారం సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగినటువంటి మాలల ఆత్మగౌరవ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మా నాన్న కాక వెంకటస్వామి దళితులకు అండగా ఉండి వారి హక్కుల కోసం పోరాడారు. ఆయన గర్వంగానే నేను దళితుడినని చెప్పుకునేవారని, ఈ దేశంలోని దళిత కుటుంబంలో పుట్టిన వారు ఎప్పుడు దళితులుగానే ఉంటారు. ఇలాంటి సమాజంలో ఆర్టికల్ 341లో రిజర్వేషన్లను తొలగించాలనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నం సరికాదు. మాలలంతా ఐక్యంగా ఉండాలి. మాలలు మాల ఇతర కులాలలో దోచుకున్న మాలలో ఇతర కులాలను దోచుకున్నట్టుకున్నది ఎక్కడ లేదు. కొందరు మాలల దోపిడీదారులు అనేటువంటి ముద్ర వేస్తూ ఉన్నారు. మాలల జనాభా ఎక్కువగా తక్కువగా ఉందని చిన్న చూపు చూస్తున్నారు అని అన్నారు. రాష్ట్రంలో మాలల జనాభా 30 లక్షలు ఉందని, అయినా మన జనాభా తక్కువగా ఉందని తప్పు ప్రచారం చేస్తున్నారని వివేక్ మండిపడ్డారు. మాలలను ఎవరు తిట్టినా ఊరుకోవద్దు. మాలల నిజాయితీగా బతికేటువంటి గుణం ఉన్నోళ్ళు. మన రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలంతా ఉద్యమించాల్సిన టైం వచ్చింది అని పేర్కొన్నారు. ఇక్కడ జిల్లాల్లో మాలల మీటింగులు సక్సెస్ అవుతున్నాయి ఉండడంతో వివేక్ లాంటి నాయకులు వెనక్కి లాగాలనేటువంటి చూస్తున్నారని, అది జరగదన్నారు. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినప్పుడు తనపై ఈడీ రైడ్స్ జరిగినా తాను వెనక్కి తగ్గలేదన్నారు. మొన్నటి వరకు కేసీఆర్ పై కూడా కొట్లాడానని చెప్పారు. మాలలకు ఆత్మగౌరవం దక్కే వరకు పోరాటం ఆపబోమని స్పష్టం చేశారు. మన ఆత్మగౌరవం మనమే తెచ్చుకోవాలని, ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఈ పోరాటం ఆగదు అని చెప్పారు. దాని తర్వాత డిసెంబర్ 1న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని వివేక్ పిలుపునిచ్చారు. మాలల త్యాగాలు చేయాల్సిన టైం వచ్చిందన్నారు. మరోవైపు జిల్లాల్లోని ముస్తాబాద్ మండలం అవునూరు గ్రామంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగినటువంటి ర్యాలీలో వివేక్ పాల్గొన్నాడు. గ్రామంలోని పోచమ్మ అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు. అనంతరము అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాగులు రాములు, మాజీ సర్పంచ్ సుద్దయ్య, చాలా మంది రెంజర్ల రాజేష్, మందాల భాస్కర్, కొరివి వేణుగోపాల్, రిటైర్డ్ డిఎస్పి దామోదర నర్సయ్య తదితరులు తర్వాత పాల్గొన్నట్టు కనబడుతుంది. ఐక్యంగా ఉన్నప్పుడే హక్కులను సాధించుకోగలం. గండిపేటలో కూడా గండిపేటకు సంబంధించిన వార్త కూడా చిన్న వచ్చింది. మాలల ఐక్యత ఉన్నప్పుడే హక్కులు సాధించుకోగలమని వివేక్ అన్నారు. గండిపేట మండలం నార్సింగ్ మున్సిపల్ పరిధిలోని మంచిరేవుల గ్రామంలో నిర్వహించినటువంటి మాలల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అనేక సంవత్సరాలుగా మాలలపై జరుగుతున్నటువంటి అసత్య ఆరోపణలను తిప్పికొట్టేందుకు అందరం ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. అంటే తాను మన కులం కోసం పోరాడేందుకు సిద్ధమైన సమయంలో చాలా మంది సీనియర్ నాయకులు వద్దని వాదించారన్నారు. కానీ తనకు మాలకుల బాంధవులంతా అండగా ఉన్నారని భరోసా ఇచ్చారు. వెరీ గుడ్, నిజం ఇది. ఇక్కడ మనం చదివిందంతా వాస్తవము, ఇది నిజం. ఈ నిజాన్ని ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిందే. కరెక్ట్. మాలల ఆత్మగౌరవం కోసం కొట్లాడుతున్నారు.